Friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు ఈ వీడియో వచ్చి నేను కొన్ని చెట్లు అయితే తెచ్చున్నాను ఫ్రెండ్స్. ఆ చెట్లు మా ఇంట్లో ఇప్పుడు వేస్తాను. ఇదైతే చాలా రోజులు వేసి నేను మామూలు మందారం ఇది. నేనైతే ముద్ద మందారం చెట్లు తెచ్చున్నాను. ఇది వచ్చి మామూలు మందారం. దీనైతే చాలా మంది చాలా ఇష్టపడతారు ఈ చెట్టుని. చాలా రకాలు కూడా వాడుకుంటారు దీన్ని. ఎక్కువ ఎంటికలు సాఫ్ట్ గా, ఎంటుకు సుండ్రు ఏమీ లేకుండా, మీకు తెలిసిందేను, సుండ్రుకి ఎక్కువ పనిచేస్తుంది ఇది. ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి రెక్క మందార అంటారు. నేనైతే ముద్ద మందార తెచ్చాను. దీంట్లో చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా రకాలు ఉంటాయి. చూడండి, ఇది వచ్చి మా ఇంట్లో వచ్చింది మటుకు, వేసింది మటుకు నేను రెక్క మందార. ఇప్పుడు నేను తెచ్చింది ముద్ద మందార. చూడండి, చూసారా, చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చి ముద్ద మందార, ఇది వచ్చి రెక్క మందార. చూడండి ఎంత ముద్దగా ఉందో. చూసారా కదా ఫ్రెండ్స్, ఇది ముద్ద మందారము, ఇది వచ్చి రెక్క మందారము. నాకైతే ఈ రెండిట్లో ఒకటి నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఏది నచ్చిందో చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముద్ద మందారం నచ్చిందా లేదా రెక్క మందారం నచ్చిందా చూడండి, చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ముద్ద మందారం నచ్చింది ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ముద్ద మందారం లేదు, అందుకని నేను ముద్ద మందారం చెట్టు తెచ్చాను. రెక్క మందారం వరకే వేసేసాను ఇంట్లో. ఇప్పుడు వచ్చి ముద్ద మందారం వేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకైతే అడుగున ఏర్లేమి లేవు, వేరే వాళ్ళ కాడ కోసుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. కోసుకొచ్చి ఇప్పుడు వేద్దామని చూపిస్తున్నా మీకు కూడాను. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ప్రస్తుతానికి ఇదిగో ఈ చెట్లో నుంచి ఈ చెట్టు ఇది ఇరిగిపోయిన నెలకి అది తీసి ఎడేసాను ఫ్రెండ్స్, వచ్చేసింది. అట్లాగే వేరే వాళ్ళ కాడ నుంచి ముద్ద మందారం ఇరుచుకొచ్చాను. చూసారా ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో ఉన్న చెట్టు ఇరిగిపోయింది వానకి, అది తీసి ఇరిగింది ఎడేసాను. ఇది ఏర్లు వచ్చేసాయి ఫ్రెండ్స్, ఆకులు చిన్న చిన్ని ఆకులు వస్తా ఫ్రెండ్స్. ఈ మొక్కలోనే ఇరిగిపోయిందని దీన్ని తీసుకొచ్చి ఎడేసాను. వానకి ఇగుర్లు మటుకు బాగా వచ్చేసాయి ఫ్రెండ్స్. చాలా ఈజీగా వచ్చేస్తుంది చెట్టు, ఏర్లు గిర్లు ఏం బలేదు. ఇరిచి కొమ్మ ఇరిచితే చాలు, నాటేస్తే చాలు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కూడా అలాగే తీసుకొచ్చాను, ఇరుచుకొని వచ్చాను ముద్ద మందారం. ఇప్పుడు వేస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేస్తాను ఈ ప్లేస్లలో, ఈ ప్లేస్లలో వేస్తాను ఫ్రెండ్స్, చూడండి. నేను ఇప్పుడైతే చెట్టు నాటేదానికి గుంట తీసుకుంటున్నాను. ఈ పూలు మటుకు నాకు పూజకి చాలా పనికొచ్చాయి. ఇక ఈ ముద్ద మందారం కూడా నాకు ఎక్కువ పనికొస్తాయి అనుకుంటున్నాను. వస్తాయని వేస్తున్నాను ఫ్రెండ్స్, వస్తాయి. ఇది కూడా అక్కడి నుంచి ఈ కొమ్మ నుంచి కొమ్మ వేసాను ఫ్రెండ్స్, ఇరిగిపోయింది. ఇది కూడా వస్తుంది నిదానంగా ఇగుర్లు వేసుకుని వస్తుంది. మామూలు అయితే ఆకులన్నీ రాలిపోయి ఇగుర్లు వేసుకుని నిదానంగా వాన పడింది ఫ్రెండ్స్, 2 రోజులు వచ్చేసింది. ఇది కూడా బయట బతికింది అది కూడాను.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తవ్వేసుకున్నాను, నాటుతున్నాను. పూల చెట్లు వేసుకుంటే పూజకి ఎక్కువ పూలు ఇస్తుందని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం బయట అయితే కొనబడలేదు పూలు, మన ఇంట్లోనే మనకి పూలు చెట్లు వేసుకున్నామంటే ఇంట్లోనే చెట్లు వస్తాయి, మన పూలు వస్తాయి, పూజకి కావాల్సిన పూలన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెండోది అయితే వేస్తున్నాను. ఆ చెట్టు పక్కనే వేస్తున్నాను. చాలా రకరకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్. ముద్ద మందారం, రెక్క మందారం, ఎరుపు రంగులో కూడా ఉంటుంది ముద్ద మందారం. చాలా కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నాకైతే పింక్ కలర్ దొరికింది, రెడ్ కలర్ లో కూడా ముద్ద మందారం ఉంటుంది. మా ఇంట్లో అయితే రెక్క మందారం రెడ్ కలర్ లో ఉంది, ముద్ద మందారం అయితే లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు రెండు చెట్లు వేసేసాను. నీళ్ళైతే పోస్తాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, చెట్లు అయితే వేసాను. మా ఇంట్లో అయితే అలా స్పెషల్ కర్రీ ఒకటి చేసాను ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు కూడా రండి. చెట్లు అయితే నాటేసేసాను, ఇప్పుడు అక్కడికి వెళ్దాం మా అత్త ఇంటికి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూపిస్తాను మీకు మా ఇంట్లో ఎలా స్పెషల్ కర్రీ చేశాను. వాన వచ్చి అంతా రచ్చ రచ్చ చేసింది. ఓకే ఫ్రెండ్స్, అత్త ఇంటికి అయితే వచ్చేసేసాను. అత్త ఇంటికి అయితే చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా పూజకైతే పూలు బాగా పనికొస్తాయి. పూజకైతే పూలు పెట్టేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనం కొనబడలేదు, మన ఇంట్లో ఉన్న చెట్లతోనే మనకి పూలు వచ్చేస్తాయి. మనమైతే ఈ బయట అసలు కొనబడలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు స్పెషల్ కర్రీ ఒకటి చెప్పాను కదా, అదేందో మీకు చూపిస్తారండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది కౌజు పిట్ట, కౌజు పిట్ట కూర మాది. మా హస్బెండ్ అయితే పొద్దున్నే కౌజు పిట్ట తెచ్చి ఇచ్చేసి కోసి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. నేనైతే కూర అయితే చేసేసాను. చూసారా ఫ్రెండ్స్, కౌజు పిట్ట ఇది.
చూసారు కదా ఫ్రెండ్స్, మా స్పెషల్ కర్రీ ఎలా ఉందో, కౌజు పిట్ట కూర కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా పల్లెటూరులో అయితే ఎక్కువ ఇవే తింటారు, పల్లెటూరులో అయితే ఎక్కువ తింటారు కదా, ఇవి మీకు తెలిసిందేను. ఓకే ఫ్రెండ్స్, ఈ పల్లెటూరులో అయితే ఎక్కువ దొరుకుతాయి అవి. కౌజు పిట్ట కూర ఎలా ఉందో మీరు తినే ఉంటారు కదా, కామెంట్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంటుందో. మాకైతే చాలా నచ్చింది కౌజు పిట్ట కూర, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను. నేను చేసిన కర్రీ ఎలా ఉందో మీకు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కౌజు పిట్ట కూర ఎలా అద్దరిపోయింది, చూసేదానికే నోరు ఊరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను చూడండి. చూస్తేనే తినాలనిపించేటట్టుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. అబ్బా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కౌజు పిట్ట కర్రీ చాలా బాగుంది, భలే ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కౌజు పిట్ట మీలో ఎవరైనా తినకుండా ఉంటే ట్రై చేయండి, ఎలా ఉంటుందో ఒకసారి, చాలా బాగుంటది. కౌజు పిట్ట కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి తిన్నవాళ్ళు. కామెంట్స్లో కామెంట్ కూడా చేయండి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ ఇచ్చుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మటుకు ఇచ్చుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి మాకు. మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా వీడియోస్ తీయాలనిపిస్తుంది మాకు. Okay friends.